హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో అయితే చేయలేకపోయాను. ఇక ఈరోజు అయితే చేస్తున్నాము. ఈరోజు వచ్చేసి 8వ తారీఖు 1వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో పెద్ద మార్పులు ఏం జరగలేదు, రేట్ల విషయంలో కానీ కాయల విషయంలో కానీ. ఇక అసలు విషయానికి వస్తే ఈరోజు కూడా అనంతపురం మార్కెట్కి 31 టన్ను చీనీకాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 16,000తో మొదలైంది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 26,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. గత 4-5 రోజుల నుండి చూస్తున్నాము, మార్కెట్ ఉన్నప్పుడు రేటు మాత్రం ఎలాంటి మార్పులు లేకుండా ఇలాగే కొనసాగుతూ ఉంది. ఇక మనకు Shivaratri దాటిన తర్వాత కాయలు ఏమన్నా ముందుగా వదిలిన వాళ్ళవి ఏమన్నా కాయలు వస్తే రేట్లు ఏమన్నా పెరుగుతాయా లేదా అన్నది తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాగే మన ఛానల్లో రేట్ల వివరాలు కొనసాగిస్తూనే ఉంటాము. మీరైతే తప్పకుండా మన ఛానల్ని అయితే వీక్షించండి. అలాగే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఈ వీడియో నచ్చితేనే. Okay friends, thank you for watching. Jai Hind.